హాయ్ అండి, అందరికీ నమస్తే. తండ్రి ఉద్యోగం కోసం, తండ్రి వచ్చే PF డబ్బుల కోసం సొంత అన్నదమ్ముల్నే కడతీర్చింది ఒక చెల్లెలు. అది ఎక్కడ ఏంటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నకిరికల్లు గ్రామం కాలనీకి చెందిన తలపల krishnaveni తన తండ్రి టీచర్గా పనిచేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో ఆయన చనిపోయారు. ఆయన భార్య కూడా అంతకుముందే చనిపోయింది. అయితే ఆయనకు ముగ్గురు సంతానం, కొడుకు, కూతురు, తర్వాత మరొక కొడుకు. పెద్ద కొడుకు గోపీకృష్ణ, ఇతను పోలీస్ constable. కుమార్తె krishnaveni, రెండో కుమారుడు durga ramakrishna. వీరిద్దరికి ఉద్యోగం లేదు, ఖాళీగానే ఉంటున్నారు. వీళ్ళ తండ్రింట్లోనే ఈమె కూతురు కూడా ఉంటుంది. వివిధ కారణాల వల్ల ఈ ముగ్గురు తమ జీవిత భాగస్వాములకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు constable గోపీకృష్ణ భార్యతో విభేదాలు ఉన్నప్పటికీ పూర్తిగా విడిపోలేదని పోలీసులు అంటున్నారు. చిన్న కొడుకు ramakrishna, కూతురు krishnaveni మాత్రం తమ భాగస్వాములతో విడిపోయారు. krishnaveni మాత్రం కొంతకాలంగా పుట్టింట్లోనే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ constable ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యకి ఈమెకి విభేదాలు వచ్చినా వీళ్ళంతా పూర్తిగా అయితే విడిపోలేదు. తర్వాత ఈ krishnaveni, ఈ చిన్న కొడుకు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు వచ్చి ఈ krishnaveni అనే ఆమె వీళ్ళ పుట్టింట్లోనే ఉంటుంది. డిఎస్పి ఏ హనుమంతరావు గారు దీనికి సంబంధించిన వివరాలు ఇలా వెల్లడించారు. తండ్రి మరణంతో ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాల కోసం krishnaveniకి సోదరులకు మధ్య గొడవలు జరిగాయి. పెద్దల సమక్షంలో సయోధ్యకు ప్రయత్నించినా కుదరలేదు. దాంతో సోదరులను అడ్డు తొలగించుకుంటే డబ్బులు, ఉద్యోగం తనకే వస్తాయని krishnaveni ఆలోచన చేసినట్లు పోలీసుల విచారణలో తెలిసింది. అంటే ఇప్పుడు తన తండ్రి చనిపోవడంతో ఏదైతే ఆ గవర్నమెంట్ ఉద్యోగం ఉందో, ఆ అమౌంట్ ఏదైతే వస్తుందో అది మొత్తం కూతురే తీసుకోవాలని krishnaveni, ఈ అన్నదమ్ములకి వెళ్ళకూడదని, దీ విషయంపై వీళ్ళ ముగ్గురి మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతుండే అని, పెద్దవాళ్ళ మధ్య కూర్చోబెట్టి మాట్లాడినా సరే ఈ విషయం కొలుక్కి రాలేదని వీళ్ళు చెప్పుకొచ్చారు. ఈ విషయం krishnaveni ఇంకొకతను మాట్లాడుకొని అన్నదమ్ములను చంపాలని నిర్ణయించుకున్నారు. అందుకు అవసరమయ్యే డబ్బులు, మోటార్ సైకిల్ ఇస్తానని ఇప్పుడు ఈ krishnaveni ఎవరితో అయితే మాట్లాడిందో వాళ్ళతో చెప్పింది. తన తమ్ముడు దుర్గా రామకృష్ణను చంపితే 10,000 ఇస్తానని గత నెల 26న నకిరికల్లుకు చెందిన ఇద్దరు మైనర్ యువకులతో krishnaveni బేరం కుదుర్చుకుందన్నారు. అదే రోజు రాత్రి 10:30 సమయంలో వాళ్ళ ఇంటి వద్దనే రామకృష్ణకు మద్యం తాగించి తర్వాత చున్నీని గొంతుకు బిగించి చంపారు. ఆ రోజు వాళ్ళ ఇంట్లోనే అతనికి ఫుల్లుగా మందు పోపిచ్చి అతను స్పృహలో లేనప్పుడు అతని మెడకు చున్నీని చుట్టి అతను చంపేశారు. ఈ ramakrishna శవాన్ని ఇప్పుడు ఎవరైతే ఈమె పురమాయించిందో ఆయన మోటార్ సైకిల్పై akshra school వద్ద gorantla kalavaలో పడవేసినట్లుగా ఆమె చెప్పింది.
అలాగే ఈ నెల 10న రాత్రి 11:30 సమయంలో మరో ఇద్దరు మైనర్లతో కలిసి అన్న గోపీకృష్ణను కూడా చంపింది ఈమె. సేమ్ ఇలాగే, సేమ్ అదే మోటార్ సైకిల్ మీద సేమ్ అలాగే తీసుకెళ్ళి సేమ్ అలాగే ఆయన ఫుల్గా ముందు తాపిచ్చి చున్నీతో మెడకు ఫుల్గా బిగించి చంపేశారు. అయితే ఇతన్ని తీసుకెళ్లి guntur branch canal లో పడేశారు. ఈ మొత్తం వ్యవహారం మొత్తం బయటకు వచ్చిన విధానం అత్యంత ఆశ్చర్యం కలిగిందని చెప్పుకొచ్చారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు చనిపోవటం, ఇప్పుడు అన్నదమ్ములు చనిపోయారు కనపడకుండా పోతున్నారంటే చాలామందికి ఆరా ఉంటుంది కదా, ఇది ఒక్కసారిగా బయటికి రావడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది, అనుమానం కూడా వచ్చింది. ఇలా ఒక్కొక్కరు క్రమంగా అన్నదమ్ముల గురించి ఆరా తీయడం వల్ల కావచ్చు, తను తప్పు చేశాననేమైనా భావంతో కావచ్చు, ఒకవేళ దొరికిపోతానేమో, వాళ్ళన్న పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఈజీగా దొరికిపోతానేమో అని దేనివల్లైనా కానీ ఈమె ఏం చేసిందంటే స్వయంగా ఆ గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర నిజం ఒప్పుకుంది. వెళ్ళిపోయి నేనే చంపాను, నేనే ఇలా చంపాను, ఇలా వీళ్ళిద్దరిని ఇలా చంపాను, ఇలా ప్లాన్ చేశాను ఆమె స్వయంగా వెళ్ళి ఆమె నేరాన్ని అక్కడ ఒప్పుకుంది. దీంతో పోలీసులు ఆమెను ప్రశ్నించి కేసు పెట్టి విచారిస్తున్నారు. అయితే విచారణ అయితే ఇంకా పూర్తి కాలేదు, ఇంకా తెలియాల్సి ఉంది. ఏదైనా కానీ డబ్బు కోసం అసలు ఇవాళ ఎలా చేస్తున్నారంటే కేవలం డబ్బు అనే ఒక మైకంలో ఎవరు ఇంట్లో, ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అనేది తేడా లేకుండా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.